రియల్గా మాట్లాడుతున్నాం ఇప్పుడు. Welcome to hashtag welcome to hashtag నేను మీ సుధాకర్ మస్కుడి. ఇది ఆ స్థాయి నుంచి welcome to ఇలా ఇక్కడ లవ్ అమ్మబడును కొనబడును. ఈ లాంగ్ జర్నీ అండి. ఈ జర్నీ గురించి మనం షార్ట్స్ లో చెప్తే టూ మచ్ వెళ్తాయి. ఎందుకంటే ప్రతి స్టెప్ కూడా కష్టాలు చూసాం, నష్టాలు చూసాం, సుఖాలు చూసాం, దుఃఖాలు చూసాం, ఇవాళ మీ ముందుకు వచ్చాం. ఎన్నో అక్కడెక్కడో గట్టే అక్కడెక్కడో ఘట్కేసర్ స్టార్ట్ చేస్తే ఇవాళ ప్రసాదాలు దాకా, రేపు థియేటర్ దుమ్ము దులిపేదాకా, రేపు థియేటర్ దుమ్ము దులిపేదాకా మీ బ్లెస్సింగ్ తోనే. నిజంగా చెప్తున్నా, ఇవాళ నిజంగా మాట్లాడుతున్నా, మా అయ్యమ్మ నాకు ఆశీర్వదిస్తే మీరు నాకు ఆశీర్వాదం ఇచ్చారు, పేరు ఇచ్చారు, ప్రతిష్ఠ ఇచ్చారు. ప్రతి ఒక్కటి మీరు పెట్టే భిక్షం, మీరు పెట్టిన భిక్షం. ఇవాళ సుధాకర్ మస్తు అంటే ఒకటి గుర్తుపడుతుందా అంటే అంజలి దాస్ అండ్ సుధాకర్, మా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ మీరు అందరూ పెట్టిన ఎంగిల్ ముద్దలు నేను దీన్ని బతికిన. చాలా వరకు కష్టపడ్డ వ్యూవర్స్. సరే, మన ఛానల్ పరంగా అవి పక్కన పెడితే మూవీ గురించి మాట్లాడుకుంటే కొన్ని కొన్ని టాస్కులు కానీ కొన్ని కొన్ని చూసినప్పుడు ఇంతకుముందు మాట్లాడే శివరాశంకర్ గారు మాట్లాడినట్టు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. ఎందుకంటే కానీ వేరే సిచ్యువేషన్లు అనుకుంటాం. కానీ ఒక్కసారి మూవీ చూసినాక మీరు మాట్లాడండి. అదేవిధంగా మన మూవీ గురించి చెప్పాలంటే, టీం గురించి చెప్పాలంటే, నన్ను నన్నుగా కాకుండా ఒక అందంగా చూపేటువంటి డిఓపి గారు కానీ డబ్బింగ్ స్టూడియోలో మన మూవీ ఇప్పటిదాకా అయిపోయినట్టుగా చాలా స్ట్రగుల్స్ పడి మూవీ స్టార్ట్ చేసినాక షూటింగ్ అయిపోయింది. పదిహేను రోజులు స్టార్ట్ చేసినాక ప్రొడక్షన్ అంతా ఖర్చు అవుతూనే ఉన్నాయి, మీరు ఇచ్చిన పైసలు రెడీ అవుతున్నాయి, షూటింగ్ అయిపోయింది. కొన్ని రీజన్లు అవి తర్వాత చెప్తా, ఎందుకంటే మీకు చెప్పకుండా నేను ఏం దాచిపెట్టను. కొన్ని చిన్న చిన్న డైలాగ్స్ ఉన్నాయని చెప్పేసి ఏదో ఇక సరే వాళ్ళ పర్సనల్ మనం గెలకదు. తర్వాత షూట్ స్టార్ట్ అయినాక మంచిగా నడుస్తుంది అనుకుంటాం, కానీ మళ్ళీ ఒక నాలుగు రోజులు వారం రోజుల తర్వాత మళ్ళీ అయిపోయింది. ఒక కాలు మొక్కిన అరే చెయ్యాలని ఆయన నీ కాలు మొక్కుతారా పోయి నువ్వు, ఎందుకంటే పబ్లిక్ మనం నమ్మి పోయి బిలీవ్ చేసిరు, వాళ్ళు బిలీవ్ చేస్తే మనం మస్తు అవుతారు అబ్బాయి, బిలీవ్ చేసిరు అబ్బాయి నమ్ముతారు ఆయన అంటే కూడా వాళ్ళు లేరు. కానీ ఏదైనా మనం మంచిగా అవుతుంది. ఇప్పటిదాకా రాముడు బాణం గుంజినప్పుడు తాళనుకుని చూసాం, అరే నా వెనక దేవుడు నా వెనక కూర్చున్నాని. నిజంగా చెప్పాలంటే అది మాకు రమణ రూపంలో, రమణ అంటే సురేష్ రూపంలో దొరికింది. నా పేరు కొట్టేసి మనోడు. అదేవిధంగా ప్రీతికి మస్తు లైఫ్ ఉంది.
నేను ప్రీతిని అయితే ఆమె థియేటర్కి వెళ్ళాక క్యాడ్బరీ చాక్లెట్లకు వాళ్ళ ఇంట్లో కుప్పలు కుప్పలు వస్తాయి. కావాలంటే మీరు థియేటర్లో చూడండి. సార్ ఇక మన డైరెక్టర్ గారు గురించి చెప్పాలంటే వాడు నాకు అన్నం పెట్టిన దేవుడు. లిటరల్ చెప్తున్నా, నేను మారుమూల హైదరాబాద్ కొంచెం దూరం నుండి ఆ ఏరియా నాదేదో నేను చేసుకొని బకెట్లో తీసుకొచ్చి గాయ గాయ చేసేసి ఇలా నేను ముంగడు తీసిపెట్టి ఎంటలు పెంచిండు, జుట్లు పెంచింది, ఇవన్నీ చేసిండు. మామూలు కూడా దొరకదు. ఒకటి చెప్తున్నా, ఫ్యూచర్ లా ఇండస్ట్రీలో ఏమైనా సక్సెస్ కావాలనుకుంటే, పొట్టు పొట్టైనా పర్లేదు అనుకుంటే వాని చేత పడురి. మీ సక్సెస్ మాత్రం నేను రాసిస్తా గ్యారెంటీ. ఎందుకంటే ఫర్ ఎగ్జాంపుల్ నేనే కదా, ఏం లేకుండా ఇది తీసుకొచ్చి ఆయన ఇంట్లో నిలబెట్టిండు, అన్ని ఉన్నాయి అంత పర్సెంట్ అట్లా అనుకో, మిమ్మల్ని ఇంకా నిలబెడతాడు తోపైన. అర్థమైందా? తోపైన అంతే. ఎందుకంటే నెక్స్ట్ సినిమా కూడా మనం చేస్తాను కాబట్టి ఆయన స్టోరీస్ ఎట్లుంటాయంటే తిట్టని పొర ఉండవాడు కానట్టుంటాయి. లిటరల్ చెప్తున్నా, తిట్టని పొర ఉండవాడు కానట్టుంటాయి. కొందరు మాట్లాడితే ఏమంటారంటే అలా నువ్వు మొగల పక్షపాతి, నువ్వు మొగల పక్షపాతి, ఎప్పుడు మొగల గురించి మాట్లాడతాను. ఎస్, నేను నిజమైన మొగల పక్షపాతి. ఎందుకంటావా, అల్లారు ముద్దుగా ప్రేమించిన బిడ్డని తీసుకో ఎవడో లేపుకొని పోతే వాడిని పొట్టు పొట్టు కొట్టి చంపేసి, వాడిని పొట్టు పొట్టు కొట్టి చంపేసి. అదేవిధంగా ఒక పిల్లలు అమ్మాయితోని, పిల్లలు ఒక పిల్లలతో వాళ్ళ రొమాన్స్ చేసి దొరికిపోతే వాడిని కూడా పొరక పొరక కొట్టి చంపేసి. మేము పోయి అడిగి ఇట్లా మామూలు అడిగితే మరి అమ్మాయి కూడా తప్పు చేసింది కదా అంటే అమ్మాయి పిల్లలు ఉన్నారు, అమ్మాయికి పిల్లలు ఉన్నారు అని. మరి వీటికి అయ్యమ్మ లేదా? చచ్చిపోయానికి అయ్యమ్మ లేదా? వాళ్ళకు కూడా ఉంటాయి కదా, వాళ్ళకు కూడా తల్లిదండ్రులకు ఉండే కదా. కుక్కగా ఒక్కొక్కటి కానీ తప్పు చేసిందో చాలంటారు. రెండు చేతులు కలిసి సపోర్ట్ అయితే కదా, ఒక చేతితో సపోర్ట్ అయితే ఇద్దరు కలిసి తప్పు చేసింది కదా. మరి అట్లాంటప్పుడు మరి మొగోళ్ళ మీద ఎందుకు ఇంత పక్షపాతం? బాయ్స్ మీద ఎందుకు ఇంత పక్షపాతం? అవు, ఇవన్నీ అడిగితే మొగోళ్ళ పక్షపాతి. నువ్వు ఒక్క రకంగా మాట్లాడు, ఒక్క రకంగా మాట్లాడుతావు అంటే మహిళల గురించి మాట్లాడి చాలా మంది ఉన్నారు, కానీ మా గురించి మాట్లాడడానికి ఎవరున్నారు? మా గురించి మాట్లాడడానికి ఎవరున్నారు? నేను తప్పు చేసిన సరే, ఇద్దరు కలిసి శిక్షించండి, ఇద్దరు కలిసి శిక్షించండి. అన్ని రకాల సమానం ఉంటుంది కదా సార్, అన్ని రకాల సమానం ఉంటుంది కదా. మరి ఇందులో కూడా సమానం చేయండి చూడండి. మాకు ఎందుకు సార్ ఇది ఆవేదన? మాకు ఎందుకు సార్ ఇది? ఎందుకంటే ఇవన్నీ నిజంగా చూస్తున్నాము, చేస్తున్నాం కాబట్టి, చూస్తున్నాం కాబట్టి చెప్తున్న ఆవేదన ఇది.
చాలా ఉన్నాయి సార్, పుట్టల రాసి పెట్టినాం. ఇన్ని చాలా ఈవెంట్స్ ఉన్నాయి కాబట్టి ఇవాళ వాస్తవానికి మన సబ్స్క్రైబర్ సపోర్ట్ తో ఈవెంట్ నిర్వహించడం జరిగింది. ఇంకా భార్య గురించి మగ గురించి మాట తను తను వస్తుంది కానీ వద్దు అని నన్ను నేను కంట్రోల్ చేసుకొని కామెడీ కూర్చుంటాను. ఒకటి చెప్తున్నా తమ్ముళ్ళు, గుర్తుపెట్టుకొని, ఇక్కడ దేవతలు ఎవ్వరూ లేరు, చచ్చిపోయేంత సినిమా ఎవ్వరికి లేదు. మీ అయ్యా అమ్మలకు మించిన దేవతలు ఎవరు లేరు. ఆ దేవతల కోసం చచ్చిపోయి మీ బట్టలు చింపుకునేంత స్టోరీ ఎవ్వరికి లేదు. మనం దేనికోసం బతుకున్నామో దానికోసమే బతకాలి. సంకల్పం గొప్ప సంకల్పం గొప్ప అయితే సంకల్ప ఇంటికి కూడా తీయకుండా వెళ్ళిపోతాయి. చెప్తున్నా కదా, నా సబ్స్క్రైబర్స్ కు స్వీట్ హార్ట్ అన్ని ఇస్తున్నా. ఉన్నాయి దాచిపెట్టేది ఏం లేదు. ఇంకా నాలుగైదు ఈవెంట్ ఉన్నాయి, వైజాగ్ లో చెప్పినాం, వరంగల్ లో కూడా చెప్పినాం, అంతా మన సబ్స్క్రైబ్. అట్లా ఇలా చచ్చిపోయేంత దేవతలు ఎవరు లేరు కాబట్టి ఇలా చచ్చిపోయేంత దేవతలు ఎవరు లేరు కాబట్టి ఖచ్చితంగా మీరు బతకండి. కావంటావా, దేవుడు మనకి ఇచ్చినప్పుడు మనం ఆయన తీసుకోవద్దాం. నింద లేదే బొంద పోయదు, గుర్తుపెట్టుకోండి. నింద లేదే బొంద పోయదు. కానీ ఈ నింద కోసం మనం రావద్దు. అరే వాడు దూరం పోయి కోసం చచ్చిన మాత్రం రావద్దు బిడ్డ. ఎందుకంటే మనం ఖచ్చితంగా బతకాల్సిందే. సంకల్పం ఎట్లా ఖచ్చితంగా బతకాల్సిందే. మగవాళ్ళారా, మగవాళ్ళారా, మీరు ఖచ్చితంగా ఆడడానికి కోసం రావాలి. ఎందుకంటే ఆవేదన సార్, కొన్ని ఆవేదనలు చెప్పుడు కరిగిపోతాయి. నా ప్రాణమిత్రులు, నా ఆప్తులు అంతా మీరే కాబట్టి మీతోనే చెప్పుకోనికి వచ్చిన. ఇలా అంటారు, అరే మీ దగ్గర ఏముందిరా పొట్టి, ఏం లేదు, పక్కా ఉన్నాడు, ఇంకా చుక్క చుక్క ఉన్నాడు, వీడేమవుతారు అబ్బాయి. నన్ను తీసుకొచ్చి పది లక్షల మంది నన్ను ఇచ్చేస్తారు, పది లక్షల మంది నన్ను చూసుకోవాలి. కారణం ఏంది? నా దగ్గర మనిషి ఇప్పుడు కొంచెం ఉన్నది, ఇది ఉన్నది కదా, మీరు అభిమానిస్తారు. మీ అభిమానికి ఎప్పుడు నేను జో నేను బాగా చెప్తున్నా, ఎప్పుడు నేను ఇదే, ఎప్పుడు ఇదే, నువ్వు ముంగట ఎప్పుడు నేను ఇదే, ఇంతకన్నా మించి నేను ఏం చేయలేను. చాలా ఉన్నాయి సార్, మాట్లాడుకుందాం సార్. మీరు కూడా ఎప్పుడు టైం ఇస్తే ఖచ్చితంగా మాట్లాడుకుందాం. ఈ సినిమా ఎందుకంటే ఒక ఎమోషన్, ఒక సెన్సేషన్, ఒక సమ్మర్ కంట్రీ అన్ని. ఇక నా తమ్ముడు అన్నాడు ఇప్పుడు సమ్మర్ కంట్రీ అంటే సార్, తమ్ముడు అన్నాడు కదా సమ్మర్ కంట్రీ అని, అది కూడా మనం చెప్తాం ఖచ్చితంగా చెప్తాం. టైం వస్తుంది. ఈ సినిమా చూసినాక మీకే అర్థమైంది సమ్మర్ కంట్రీ ఏంది అనేది మీకు అర్థమవుతుంది. ఇది చెప్పిన అంటే మీరు థియేటర్ వంద రూపాయలు టికెట్ రారు. సో అదే దయచేసి థియేటర్ చూడండి. Thank you sir. నాకు నాకు ఈ అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా thank you sir, thank you so much, thank you అండి.
Thank you, thank you so.